మొదలు పెడతారు. అందరూ గొంతు కలపండి. జై శ్రీరామ్.
ఐదింటికే వెళ్ళా నేను, మా ఆవిడ ఇద్దరం వెళ్ళాం.
వెళ్తా ఉన్నావు వెళ్తా ఉన్నావు.
మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే, ఈ జీవితాలు సరిపోవు భగవంతుని గురించి చెప్పుకోవాలంటే. ఎందుకంటే భక్త కన్నప్పకి ఒక మొరటివాడు మొరటివాడు నిత్యం కూడా మరి ఆ జంతువుల్ని వేటాడి తన జీవన ఆధారంగా ఆహార వృత్తులకు ఉపయోగపడేటువంటి వాడు, మాంసభక్షణ చేసేవాడు. అటువంటి వాడికి భక్త కన్నప్పకి ఈ రోజున ఈ రోజున భక్త కన్నప్ప వేట దొరకలేదు. వేటాడటానికి ఏ జంతువు రాలేదు పాపం. రాకపోయే తల్లికి చెట్టు మీద కూర్చొని అది తెలీదు, మారేడు చెట్టు అనే సంగతి తెలీదు. మారేడు చెట్టు అనే సంగతి చిన్న లింగాహారం ఉంది, మారేడు చెట్టు కింద లింగాహారం ఉన్న సంగతి తెలీదు ఆ తిన్నడికి. కూర్చొని వేట కోసము ఆ యొక్క జంతువుల కోసం ఎదురు చూస్తూ ఆ చెట్టు ఆకులు కోసి ఏదో ఇలా ఇసిరేస్తున్నాడు. అది పోయి శివుడి మీద పడుతుంది, అది పోయి శివుడి మీద పడుతుంది. లింగాహారం మీద ఆ యొక్క మారేడు ధవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర.